జోహార్ కొమ్మాలన్న, జోహార్ కొమ్మాలన్న. ఈరోజు నర్సంపేట పట్టణంలో మనము గన్నారపు కొమ్మాలన్న సంస్మరణ సభను కుల అసమానత నిర్మూలన పోరాట కమిటీ జరుపుతుంది. అన్న సహచరి అయినటువంటి అక్క గన్నారపు సరోజన అక్క కుల అసమానతల నిర్మూలన పోరాట కమిటీ రాష్ట్ర అధ్యక్షురాలు, ఆల్ ఇండియా కన్వీనరు లక్ష్మణ, ఈ కేఎన్పిఎస్ రాష్ట్ర బాధ్యులు అందరూ కూడా ఇక్కడ విచ్చేసి ఉన్నారు. కొమ్మాలన్న కుటుంబ సభ్యులు అందరూ కూడా, బంధుమిత్రులు అందరూ ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. కొమ్మాలన్న ఆ ఫోటో చూస్తేనే కొమ్మాలన్న ఎంత గొప్ప మనిషినో ఆ ఫోటోలోనే తెలుస్తుంది. అంటే కొమ్మాలన్న జీవితాన్ని అతను ఎంత ఒక చిన్న ఉద్యోగమైనా ఎంత చిత్తశుద్ధితో ఆ కార్యక్రమాన్ని నిర్వహించాడు. తనకు అప్పజెప్పినటువంటి పనిని చాలా నిజాయితీగా పనిచేసినటువంటి వ్యక్తి. ఇది ఒక రకమైనటువంటి ప్రభుత్వ హత్యనే. ఒక కార్మికుడు, ఒక పారిశుద్ధ్య కార్మికుడు పనిచేస్తున్నటువంటి క్రమంలో ఆ సుమారు నాలుగు గంటల ప్రాంతంలో వర్షం పడుతుంది. ఆ వర్షంలో కాలువలో పడ్డాడు. కాలువలో పడ్డ తర్వాత ఇక్కడ స్థానిక హాస్పిటల్లో చూయించారు. చూయిస్తే సీరియస్ ఉందని వరంగల్ ఎంజిఎం రాశారు. ఎంజిఎంలో కూడా ప్రాణాలను కాపాడలేదు. అంటే ఇవాళ ఈ దేశంలో మనము చాలా మాటలు చెప్తూ ఉంటాం, అగ్ర కులాలు, కులాలలో అగ్రాలు తక్కువలు ఉండవు. ఒకటి దోపిడీ, ఈ సమాజాన్ని మొత్తం ఈ శ్రమను దోపిడీ చేసేటటువంటి కొన్ని శక్తులు, కొన్ని కులాలు, ఈ సమాజం బాగు కొరకు పనిచేసేటటువంటి కులాలు ఉంటాయి. అవి విశ్రాంతి కులాలు, ఇవి శ్రామిక కులాలు. మనం ఎప్పుడు కూడా ఈ బహుజన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, మహిళ మనమంతా ఈ సమాజం బాగు కొరకు పనిచేసేటటువంటి వ్యక్తులం. మనకు వేరే ఏం కోరికలు ఉండవు. ఈ సమాజము బాగుపడాలని కోరుకుంటాం మనం. విశ్రాంతి తీసుకునేటటువంటి కులాలు ఏవైతే ఉన్నాయో అవి ఎప్పుడు కూడా మన శ్రమ పైన, మన చేతులపైన మనం చేసేటటువంటి ఆ శ్రమను దోసుకోవడానికి వాళ్ళు కుట్రలు చేస్తూ ఉంటారు. మనం చేసే శ్రమను వాళ్ళంతా లాభం చేసుకొని మనకి ఏం దక్కకుండా చేసేటటువంటి కుట్రలు ఉంటాయి. ఇవాళ కొమ్మాలన్న చేసినటువంటి పనిని చూడండి మీరు. అంటే అతను ఆ నిరంతరము తనకు అప్పచెప్పినటువంటి పనిని పొద్దున్నే లేచి సాయంత్రం వరకు ఆ మోరీలు సాఫ్ చేసుకుంటూ పనిచేయడం అంటే అదొక గొప్ప పని. దాన్ని ఇంతకుముందు మిత్రుడు అన్నట్టు ఇవాళ రిజర్వేషన్లు అడుగుతున్నారు. మరి పారిశుద్ధ్యంలో మాకు రిజర్వేషన్ కావాలని ఎందుకు అడుగుతలేరు? ఒక చాలా కీలకమైన అంశం అది. ఏమైనా విశ్రాంతి అంటే ఫ్యాన్లు ఏసీలలో కూర్చొని టేబుల్ల దగ్గర కూర్చొని మాట్లాడేటటువంటి మాటలు కాదు కదా. మీరు కూడా మీకు నిజాయితీ ఉంటే మాతో పాటు మీరు కూడా పనులు చేయండి, చెప్పడం కాదు. ప్రతిభ పేరు మీద చదువుకున్నామంటే నీకు ఎట్లా చదువు వస్తుంది? ఇవాళ కొమ్మాలన్నా మనకు ఇవాళ మీరు చదువుకునే వ్యక్తులకు ఆ సమయాన్ని కొమ్మాలన్నా కష్టపడి పనిచేస్తే ఆ సమయం మీకు ఇచ్చిండు కాబట్టి మీరు చదువుకుంటున్నారు. కొమ్మాలన్నా ఇవాళ మీరు చేయవలసిన పని, మీరు చేయవలసిన అందరం చేయవలసిన పనిని కొమ్మాలన్నా చేస్తున్నాడు కాబట్టి ఆ సమయాన్ని మీరు ఉపయోగించుకొని చదువుకొని వాళ్ళ ఉద్యోగస్తులు అవుతున్నారు, లేదా ఇంకేదో ఇంకేదో అవుతున్నారు. ఇది ఇది కొమ్మాలన్నా చేసేటటువంటి కొమ్మాలన్నతో పాటు మిగతా మన మన వాళ్ళు చేసేటటువంటి పని. అయితే పంతొమ్మిది వందల డెబ్భై గన్నారపు కొమరమ్మ నర్సయ్య దంపతులకు నాలుగో సంతానంగా పుట్టిండని చెప్పేసి దీంట్లో రాశారు. అయితే పెళ్ళైనప్పుడు అక్కకు ఎనిమిది సంవత్సరాలు ఉంది. పెళ్ళి అనే అసలు పెళ్ళి అంటే ఏంటి అనేది అక్కకు తెలియని వయసులో మ్యారేజ్ అయింది. నలుగురు పిల్లలు. దివ్య అనే అమ్మాయికి హాస్పిటల్లో జ్వరం వస్తే హాస్పిటల్ తీసుకోపోతే ఆ బరువు ఎక్కువ ఉందని చెప్పేసి ఆ లేని ట్రీట్మెంట్ చేయడం వల్ల అమ్మాయికి ఇంకా ఎక్కువ అనారోగ్యానికి గురై చాలా హాస్పిటళ్ళు తిరిగాం, బొంబాయి దాకా తిరిగామని చెప్పేసి కరపత్రంలో రాశారు. బెంగళూరు బెంగళూరుకి వెళ్ళాం, హాస్పిటల్లో చూపించాం. అంటే ఎంత భయంకరమో చూడండి. అసలు ఏ మాత్రము డబ్బులు లేనటువంటి కుటుంబము, పనిచేస్తే తప్ప అన్నం తినలేనటువంటి కుటుంబము ఇన్ని పైసలు ఖర్చు పెట్టుకొని ఇంత ట్రీట్మెంట్ చేసుకొని వచ్చిండ్రు. ఒక దశలో అసలు తినడానికి ఇంట్లో తిండే లేదు కదా. ఒక్కొక్కరి దగ్గర ఇవాళ పెద్ద పెద్ద మాట్లాడేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అదాని, ప్రధాని, అంబానీ, కోట్ల కోట్లు పైసలు మురిగిపోతున్నాయి. మనకేమో మన వాళ్ళకేమో తిండి, కనీసం తిండి కనీసం తిండి కూడా దొరకలేనటువంటి పరిస్థితి ఉంది. అది ఉంటే ఇంకో రకమైన భయంకరమైనటువంటి కుల వ్యవస్థ ఉంది. ఈ మనువాదం ఏదైతే ఉందో మనల్ని ఒక దగ్గర జమకూడి ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకోలేనటువంటి భయంకరమైనటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇవాళ ఇంత గొప్ప పని చేసినటువంటి కొమ్మాలన్న గురించి మనం మాట్లాడుకుంటే నర్సంపేట అంతా ఇక్కడికి రావాలి. ఆయన అందరి అందరి మంచిని కోరుకున్నటువంటి వ్యక్తి కదా. మరి ఇవాళ మనమే మాట్లాడుకుంటున్నాం అంటే చూడండి ఎంత భయంకరంగా ఇవాళ మన మధ్యలో ఒక మనువాదము మనల్ని ఒక దగ్గర చేయకుండా ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలో అంటే పనులు ఇంట్లో కూర్చొని ఏసీలో కూర్చుకునే కూర్చొని చేసేటటువంటి పని గొప్పది, చేతులతో చేసేటటువంటి పనిని తక్కువ చేసి అంటే కింది స్థాయిలో ఎస్సీ ఎస్టీలు బీసీలు ముఖ్యంగా ఎస్సీలు చేసేటటువంటి ఈ పారిశుద్ధ్య పని ఏదైతే ఉందో ఇది తప్పుడుగా ప్రచారం జరుగుతుంది. కానీ అసలు పని అసలు గొప్ప పని అదే. అంటే నువ్వు ఒక వ్యర్థాన్ని విడుదల చేస్తే దాన్ని శుభ్రం చేస్తే ఇంకా దానికంటే గొప్ప పని ఏముంటుంది? అంటే చరిత్రలో వాస్తవాలు, చరిత్రలో గొప్ప పనులు తక్కువగా, తక్కువ పనులు గొప్పగా మనువాదము చూపిస్తూ ఉంటుంది. ఇది ఇది ఒక భయంకరమైనటువంటి పరిస్థితి ఈ దేశంలో నెలకొని ఉంది. అది మనం గమనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ కుల అసమానతల నిర్మూలన పోరాట కమిటీ ఈ ఒక మంచి కరపత్రాన్ని ఇది చూడ చదవవలసిన అవసరం ఉంది అందరూ కూడా. ఇదేదో దీంట్లో చాలా విషయాలు ఉన్నాయి. అంటే మనము అసలు ఈ దేశంలో ఎస్సీ ఎస్టీలు ఓట్లేసే మనుషులమే మనం. We are nothing but voting instruments. మనం ఓట్లు వేస్తాం అంతే. ఐదు సంవత్సరాలకు ఓట్లు వేయడానికి పనికొచ్చేటటువంటి జనాలుగా మనల్ని చూస్తున్నారు. ఓట్లు వేయాలి, నీ బతుకు నువ్వు బతకాలి. నువ్వు ఒక పూట తింటావా, నువ్వు తినవా, నువ్వు చచ్చిపోతావా, అదంతా వాళ్ళకి అవసరం లేదు. ఐదు సంవత్సరాలకు నువ్వు క్యూలో నిలబడాలి, ఓటేయాలి, ఇంటికి వెళ్ళిపోవాలి. ఇట్లా ఉంది పరిస్థితి. ఇది మనం అందరము చర్చించుకోవాల్సిన అవసరం. ఈ సందర్భంగా కొమ్మాలన్న సంస్మరణ సభలో మనం మాట్లాడుకోవాల్సిన అవసరం. ఈ కులము అంటే ఈ భయంకరమైనటువంటి కరోనా కంటే భయంకరమైనది కులం. అసలు మనిషిని మనిషిగా చూడనటువంటి వ్యవస్థ.
మేము మనుషులమే, మాకు మనసు ఉంది, మేము మీలాగానే తల్లి కడుపులో తొమ్మిది సంవత్సరాలు ఉండి తొమ్మిది నెలలు ఉండి బయటికి వచ్చాము. లేదు లేదు మీరు మనుషులే కాదన్నట్టు కారంచేడు, చుండూరు, ఇక్కడ మనం చాలా సంఘటనలు చూసాం. ఈ ప్రాంతంలో కూడా కుల హత్యలు జరిగినాయి. అంటే మేము మనుషులము, మాకు మనసు ఉంది, మేము చదువుకుంటాము అన్నా కూడా చంపేస్తారు. మేము మంచి బట్టలు వేసుకుంటామంటే మీరు మంచి బట్టలు వేసుకోవడానికి వీల్లేదు, మీరు మంచి మాటలు మాట్లాడడానికి వీల్లేదు, మీరు మంచి బండి కొనుక్కోవడానికి వీల్లేదు, మీరు మంచి మంచిగా ఉండడానికి మంచి ఇల్లు కట్టుకోవడానికి వీల్లేదు, మీరంతా ఏం చేయాలి, బానిసలుగా ఉండాలి. ఈ సోకాల్డ్ లీజర్ క్లాస్ ఏదైతే ఉందో, విశ్రాంతి కులాలు ఏవైతే ఉన్నాయో, ఎప్పుడు కూడా మీరంతా మాకు పనులు చేయడానికే ఉండాలి తప్ప మీరు ఇవి చేయడానికి వీల్లేదు అని చెప్పేసి మన మీద దాడులు అవుతున్నాయి కదా. సాక్షాత్తు ఒక ఐపీఎస్ ఆఫీసరే మొన్న కుల భయంకరాన్ని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడు. ఐపీఎస్ చదివినటువంటి ఒక ఐపీఎస్ ఎస్పీ ఒరిస్సానా ఎక్కడది హర్యానాలో కపూర్ అనే ఒక ఎస్పీ ఈ కుల భయంకరమైనటువంటి కులాన్ని తట్టుకోలేక కాల్చుకొని చచ్చిపోయాడండి. ఎస్పీకే గతి లేదు ఈ దేశంలో. దాని మీద ఇంతవరకు అతను ఆ ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి హర్యానా డీజీపీ భయంకరమైనటువంటి కులాన్ని పాటిస్తున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పేసి అతను చనిపోయాడు. ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. ఏదో సస్పెండ్ చేస్తారు, లేకుంటే ట్రాన్స్ఫర్ చేస్తారు. మనం ఇక్కడ ఒక పెద్ద సుశ్రుత దేవర్స్ అనే ఈ గూడూరు పాలకుర్తిలో ఒక బీసీ పద్మశాలికి సంబంధించినటువంటి వ్యక్తి పెళ్లి ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత ఆ నువ్వు ఒక చిన్న కులంలో పుట్టినావు అని చెప్పేసి అమ్మాయి నిన్ను కొడుకును ఇద్దరిని చంపేస్తే ఆ తల్లి ఆ శవాన్ని ఆ బొక్కలను తీసుకొచ్చి ఆ మాచర్ల రమేష్ అనే మాచర్ల వాళ్ళ కుటుంబం ముందు వాళ్ళ ఇంటి ముందు ఆ బొక్కలను అక్కడ బొందబెట్టి నిరసన చేసినటువంటి సందర్భం ఉంది. అంటే ఈ దేశంలో ఇంత భయంకరమైనటువంటి కులం ఉంది అంటే మే మనం ఏమంటున్నామంటే మీరంతా మనమంతా మనుషులమే కదా. మరి ఇవాళ కొమ్మాలన్నకు జరిగినటువంటి స్థితి, సరోజనక్క కుటుంబానికి జరిగినటువంటి అన్యాయము దే రాష్ట్రంలో ప్రతి చోట ఈ దేశంలో భయంకరమైనటువంటి కులం ఉన్నటువంటి ఈ దేశంలో అంతటా జరుగుతున్నది. ప్రతి ఒక్కరూ చనిపోతూనే ఉన్నారు ఈ కుల కులం వల్ల. అంటే మనిషి మనుషులుగా పరిగణించబడతలేరు. అసలు మనుషులుగానే మీరు మనుషులే కాదు, మీరు ఎట్లా మనుషులు అవుతారంటే ఓట్లు వేయడానికి ఉపయోగపడాలి. మీరు రావాలి, ఓట్లేసి పోవాలి. మీరు ఎక్కడ బతుకుతారు? మీకు కాదంటే ఆ బియ్యం ఇస్తాం, రెండు రూపాయల కిలో బియ్యం ఇస్తాం, నెలకు పదిహేను కిలోల అదే ఇస్తాం. మీరు అది తింటే తినాలి, లేకుంటే మీకు ఇంకేమైనా ఉంటే చేసుకోవాలి. మీరు ఏమీ అడగొద్దు. ఒకవేళ మీరు రిజర్వేషన్లో గెలిచినా కూడా ఏదో నామ మాత్రమే, ఏదో అట్లా ఉండాలి, మీరు మేము చెప్పినట్టు వినాలి అనే ఒక భయంకరమైనటువంటి పరిస్థితి దేశంలో నెలకొని ఉంది. దీన్ని మనం అందరం ప్రశ్నించవలసిన అవసరం ఉంది. ఇంతకుముందు అన్న అన్నట్టు రిజర్వేషన్ అనేది అన్నిట్లో ఉండాలి. పారిశుద్ధ్యంలో రిజర్వేషన్ అడగండి, మా పనిలో భాగస్వాములు కండి. మురికి కాలువలు వెలుమల్ల బిడ్డలు, రెడ్డోళ్ళ బిడ్డలు, బాపనోళ్ళ బిడ్డలు అందరూ వచ్చి మురికి కాలువలు శుభ్రం చేయండి. ఇన్ని రోజులు మేము చేస్తున్నాం కదా, మాతో పాటు మీరు కూడా చేయండి. అసలు ప్రతిభ అనేది అక్కడ ఉంది. ఆ మోరీని శుభ్రం చేయడంలో ప్రతిభ ఉంది. చదువుకొని ఎవడండి, ఎవడైనా చదువుతాడు. ఫ్యాన్ వేసి ఏసీ వేసి బుక్కులు ముందు పెడితే ఎవడైనా చదువుతాడు. మనం చదవమా? మన పిల్లలు చదవరా? మీరు ఆటల కాడ వివక్షతే, మీరు నౌకర్ల కాడ వివక్షతే, చదువు కాడ వివక్షతే, అంతటా వివక్షతేనే. ఇంకా గొప్ప గొప్ప మాటలు మాట్లాడతారు మీరు. ఏం మాట్లాడతారు? ఒక మా ఐపీఎస్ ఆఫీసర్నే హర్యానాలో కాల్చుకొని చనిపోయాడు కదా. ఇంకా శ్రీరాముల శ్రీనివాస్ అని చెప్పేసి ఇక్కడ సత్తుపల్లిలో ఎస్ఐ ఉంటే అతను కూడా పై అధికారులు తట్టుకోలేక సర్వీస్ రివాల్వర్తో కాల్చుకొని చనిపోయాడు. మన పక్క ఊరే నారక్కపేట. అతను చనిపోతే ఇంతవరకు ఎవరిని అరెస్ట్ చేయలేదు, హాయిగా తిరుగుతున్నారు. అంటే ఇదంతా మనము అడగవలసిన అవసరం ఉంది. ఇలా చాలా ప్రతిరోజు పేపర్లో చూస్తున్నాం, సోషల్ సోషల్ మీడియాలో చూస్తున్నాం కదా. ఇంత భయంకరమైనటువంటి ఈ కుల వ్యవస్థ ఈ దేశంలో ఉంది. ఇవాళ ఈ కుటుంబానికి, మన కొమ్మాలన్న కుటుంబానికి, ఆ కుటుంబంలో ఒకరికి పర్మనెంట్ ఉద్యోగం ఇవ్వాలి. వాళ్ళకొక మూడు వందల గజాల స్థలాన్ని ఇచ్చి ఒక మంచి ఇల్లును కూడా ప్రభుత్వమే కట్టియవలసిన అవసరం ఉంది. అంటే చిన్న చిన్న వాటికి కూడా మనం చనిపోతున్నాం. అంటే మనకు గతి లేదు, వైద్యం ఉండదు, పడిపోయాడు, హాస్పిటల్ తీసుకో తీసుకెళ్లారు, బతికియాలి కదా. ఇవాళ బతికిస్తాను కదా మీరు పెద్ద పెద్దోళ్ళను, పెద్ద పెద్ద హాస్పిటల్ కట్టిండ్రు. ఇక్కడ నుంచి వరంగల్ తీసుకోపోతే అక్కడ బతికియాలి. మరి ఎన్నో పైసలు, కోట్ల పైసలు ఖర్చు పెడుతున్నారు.
మనం పోయి ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకోవాల్సిన అవసరం ఏముంది? గవర్నమెంట్ దవాఖానలోనే మనకు ట్రీట్మెంట్ జరగాలి. మనం పోతే, మనం రోగిగా పోతే నయమై బయటికి రావాలి. ఇది కదా మన బాబాసాహెబ్ అంబేద్కర్ కలలు కన్న సమాజం. మీరు కాదు కదా ఇవాళ మీరు అనుభవిస్తున్నటువంటి ఏవైతే సౌకర్యాలు ఉన్నాయో ఇవన్నీ మా కష్టజీవుల చేతులతో నిర్మితమైనవే. మీరు చేస్తే వచ్చినవి కాదు. మా కులంలో పుట్టినటువంటి అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే. ఆ రాజ్యాంగం ప్రకారమే మాకు దక్కకుండా మీరు చేస్తున్నారు. అయినా మేము ఓపికతో ఉన్నాం. ఎప్పటికైనా మార్చుకుంటారేమో, మాతో కలుస్తారేమో అని. ఇంకా ఎప్పుడు మారుస్తారు మీరు? ఇంకా ఎప్పుడు మారుతారు మీరు? ఇంకా ఎప్పుడు మారుతారు? మా వాళ్ళందరూ ఇట్లా చనిపోతా ఉంటే చూసుకుంటూ ఉంటారా? ఈ దేశంలో భయంకరమైనటువంటి కుల వ్యవస్థ నశించాలి. ఇవాళ మారుమూల ప్రాంతంలో పుట్టినటువంటి అక్క ఈ కుల అసమానతల నిర్మూలన పోరాట కమిటీకి రాష్ట్ర అధ్యక్షురాలుగా పనిచేస్తుంది. అన్న మన అన్న లక్ష్మణ రాష్ట్ర దే మన ఇండియా ఆల్ ఇండియా కన్వీనర్గా పనిచేస్తున్నాడు. ఇక్కడ గోవిందన్న ఉన్నాడు, చక్రవర్తి అన్న ఉన్నాడు, ఇంకా చాలా జిల్లాల బాధ్యులు ఉన్నారు. అంటే ఇవాళ ఈ దేశంలో కులం నశించాలనే ఒక పోరాటం జరుగుతుంది. అంబేద్కర్ కలలు కన్నటువంటి సమాజం ఏర్పడాలని ఒక గొప్ప ఆశయాన్ని మనము మనసులో అనుకొని ఉన్నాం. అట్లా కార్యాచరణ కూడా చేస్తున్నాం. అన్న మన మధ్యన ఇవాళ లేకపోవడము మనకు ఒక ఒక పెద్ద వెల్తి కాదనం. కానీ అన్న చూపినటువంటి దీంట్లో రాశారు, అన్నకు చదువు అంటే ఇష్టం. ఎందుకు చదువు అంటే ఇష్టం అంటే చదువు వల్లనే ఈ దేశము అంటే కుటుంబం బాగుపడుతుంది, కుటుంబము తద్వారా దేశం బాగుపడుతుంది అని కోరుకున్నాడు. కాబట్టి అన్న అంత మంచి ఆశయం కలిగినటువంటి వ్యక్తి ఇవాళ మన మధ్యలో డెబ్భైలో పుట్టాడు. అంటే చిన్న వయసులోనే మనకు దూరం అయ్యాడు. కానీ అతను చేసినటువంటి, అతను మాట్లాడినటువంటి మాటలు, అతను చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి చాలా ఆలోచింపజేస్తాయి. అట్లా ఈ ప్రభుత్వం కూడా ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి. ఏదో మాటలు మాట్లాడడం కాదు, ఆదుకోవాలి. ఇప్పటికైనా పారిశుద్ధ్య కార్మికులకు తగిన సౌకర్యాలు కల్పిస్తూ ఆరోగ్యం, వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఎలాంటి అనారోగ్యానికి గురైతే వెంటనే వాళ్లకు మెరుగైన వైద్య సహాయం అందించాలి. వాళ్ళ కుటుంబాలకు హాస్పిటల్ డాక్టర్సే వచ్చి వాళ్ళకు ఆ గ్లౌజెస్ కానీ వాళ్ళకు మాస్కులు కానీ ప్రభుత్వం అందజేయాలి. ఆ విధంగా ఈ కుటుంబాన్ని అన్ని రకాలుగా ఆదుకోవాలని, ఆర్థికంగా ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని ఇవాళ ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేను డిమాండ్ చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కేఎన్పిఎస్ బాధ్యులకు ఉద్యమాభి వందనాలు తెలియజేస్తూ జోహార్ కొమ్మాలన్న.